మహబూబాబాద్ పట్టణం సిగ్నల్ కాలనీలోని ఓ ఇంటి ఆవరణలో వివాహితను హతమార్చి గొయ్యి తీసి పూడ్చిపెట్టిన భర్త, అత్త, మామ, ఆడపడుచు. పోలీసులకు ఫిర్యాదు చేసిన స్థానికులు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పాతిపెట్టిన చోట తవ్వగా బయటపడిన మృతదేహం. ఇంటికి తాళం వేసి పరారైన మృతురాలి భర్త, అత్త, మామ, ఆడపడుచు. కాటి లక్ష్మి అత్త, కాటి రాములు మామ, దుర్గా ఆడపడుచు, ఆడపడుచు భర్త మహేందర్, గోపి చనిపోయిన మహిళ భర్త, చనిపోయిన మహిళ నాగమణికి ఇద్దరు కుమారులు.
భూపతి అంజయ్య. ఆ, మా ఇల్లు నేను ఇక్కడ ఉంటలేను, ఆ, వేరే కుల వృత్తి చేస్తానికి పోయినా. అయితే మా ఇంట్లో కిరాయికి మహేష్ అన్న అబ్బాయి, దుర్గా అనే అమ్మాయి ఉండేది. వాళ్ళ అమ్మ ఆ, లక్ష్మి ఆమె పేరు, వాళ్ళ నాయన దుర్ దుర్గ వాళ్ళ నాయన పేరు రామయ్య. వాళ్ళు ఉండేది. వాళ్ళు ఇక్కడ ఈ- ఈ కాలనీ పెద్ద మనిషి దండం వెంకన్న ఇట్లా మీ ఇంట్లో వాళ్ళని చంపి పెట్టిర్రు, నువ్వు రావాలని నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేస్తే నేను వచ్చి చూసి ఆడ కొద్దిగా తోమి చూసిన. తోమి చూస్తే అది తేలింది.